నిరంతరం ప్రజాసేవే ధ్యేయంగా పనిచేసే గొప్ప నాయకుడు మంత్రి నారాయణ అని మాజీ మున్సిపల్ చైర్పర్సన్ తాళ్లపాక అనురాధ అన్నారు. నెల్లూరు నగరం ఐదవ డివిజన్ బోడిగాడి తోట వద్ద పార్క్ ప్రహరీ గోడ ప్రారంభోత్సవ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో టీడీపీ నగర అధ్యక్షుడు మామిడాల మధుతో కలిసి అనురాధ పాల్గొన్నారు. స్థానిక నాయకులు, కార్యకర్తలు, ప్రజలు వారికి ఘన స్వాగతం పలికి శాలువాలతో సత్కరించారు. ఈ సందర్భంగా ఆమె టీడీపీ నేతలతో కలిసి ప్రహరీ గోడ పనులకు భూమి పూజ చేసి ప్రారంభించారు. అనంతరం అనురాధ మీడియాతో మాట్లాడుతూ జిల్లా ప్రజలు సీఎం చంద్రబాబు నాయుడు పెట్టుకున్న నమ్మకానికి తగ్గట్టుగా మంత్రి నారాయణ జిల్లా అభివృద్ధి కోసం అహర్నిశలు కృషి చేస్తున్నారని వెల్లడించారు. ఆయన నాయకత్వంలో పనిచేస్తూ ఉండడం గర్వంగా ఉందన్నారు. అనంతరం నగర అధ్యక్షుడు మామిడాల మధు మాట్లాడుతూ వచ్చే ఎన్నికల్లో లక్ష మెజారిటీతో మంత్రి నారాయణ గెలుస్తారని, నిరంతరం ప్రజల సంక్షేమం కోసం పాటుపడే వ్యక్తి మంత్రి నారాయణ అని కొనియాడారు. ఈ కార్యక్రమంలో టీడీపీ ముఖ్య నేతలు, కార్యకర్తలు పాల్గొన్నారు.
చాలా సంతోషం. ముఖ్యంగా నెల్లూరు నగర ప్రజల తరపున, తెలుగుదేశం పార్టీ తరపున, కార్యకర్తల, నాయకులు అందరి తరపున మా నారాయణ గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఒక మంచి శాసనసభ్యుడు, ఒక మంచి మంత్రి నెల్లూరు ప్రజలు ఓటేసి గెలిపించినందుకు వారికి ధన్యవాదాలు. అదేవిధంగా ఈరోజు నెల్లూరు ప్రజలకి ఓటేసినందుకు నేను పని చేయాలి, ఒక పని చేసే మంత్రిని మా దగ్గర ఉండడం, మేము ఆయన దగ్గర పని చేయడం మా అదృష్టంగా భావిస్తున్నాం. ఈరోజు నెల్లూరు నగరంలో ఒకటి సంవత్సరం తెలుగుదేశం పార్టీ గెలిచిన తర్వాత ఆయన్ని అందరూ చూశారు. ప్రతినిత్యం పని పని పని, ఏం చేస్తే బాగుంటుంది మా ప్రజలకి, ఏమి ఇస్తే బాగుంటుంది మా ప్రజలకి, ప్రజలు ఏం కోరుకుంటున్నారని చెప్పి నిరంతరం తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకుల్ని ఎప్పటికప్పుడు అలర్ట్ టోన్ చేస్తూ వాళ్ళందరి ముందు ఉంచుతున్నారు. అలాంటి అలాంటి నాయకుడు దొరకడం నిజంగా మేమందరం అదృష్టం చేసుకున్నాం. ఈరోజు నెల్లూరు నగరంలో ఆయన మొట్టమొదట చేపట్టింది నలభై ఆరు పార్కుల్ని డిజైన్ చేసి ఏదైతే ముందుగానే ప్ర ఉన్నాయో ఆ పార్కులన్నింటినీ కూడా పూర్తిగా శంకుస్థాపనలే కాకుండా ప్రారంభించడం కూడా జరిగింది. కానీ ఫండ్స్ లేకపోయినా మా నారాయణ సార్ దగ్గర ఫండ్స్ ఉన్నాయి. అదే ఆయన చేసుకున్న అదృష్టం. అందుకే ఆయన తీసుకురాగలిగిన ఫండ్స్ అంతా తీసుకొచ్చి నెల్లూరు నగరాన్ని తీర్చిదిద్దుతున్నాడు. ఎందుకంటే సార్ అంటే చాలామంది గొప్పవాడు, డబ్బున్నవాడు, ఏమైనా చేస్తాడని చాలామంది మాట్లాడుకోవచ్చు. కానీ పెద్ద మనసున్నవాడు ఆయన. పెద్ద మనసు ఉండబట్టే ఈరోజు నెల్లూరు ప్రజలకు ఏం కావాలని ఆలోచించే వ్యక్తి కాబట్టే ఈరోజు ఇవన్నీ చేయగలిగాడు. ఎందుకంటే పేద ప్రజలకు ఏం కావాలా అని ఆలోచించుకొని ఈరోజు ఒక పార్కులే కాదండి, రేపు రాబోయే రోజుల్లో ఎవరైతే సర్వేపల్లి కాలువ కట్ట, జాఫర్ కా జాఫర్ సాహెబ్ కాలువ కట్ట ఇటు పక్క నలభై ఏడు నలభై ఎనిమిది నిమిషంలో కట్టలు ఉన్నాయో వాటికి అన్నిటికి కూడా యాభై కోట్ల నిధులతో డ్రైనేజీని పూర్తిగా స్లాబులేసి, అదేవిధంగా వాళ్ళకి వాల్స్ కట్టించి వాళ్ళందరికీ తొందరలోనే అంకితం చేయబోతున్నారు. నెల్లూరు నగరం ఆ ఆ పక్క జగదీష్ నగర్, రామ్జీ నగర్ ఏ విధంగా డెవలప్ అయిందో ఇటు పక్క కూడా మూడు నాలుగు ఐదు వార్డులు కూడా ఇవన్నీ వచ్చిన తర్వాత మంచి డెవలప్మెంట్ ఏర్పడబోతుందని చెప్పి ప్రజలందరికీ తెలియజేస్తూ, ఏదేమైనా ఆ భగవంతుడి ఆశీస్సులు మా నారాయణ సార్ కుటుంబానికి ఎల్లవేళ ఉండాలని, ఆయన ఆరోగ్యంగా ఉంటూ నెల్లూరు ప్రజల కోరికలు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తల నాయకుల కోరికల మేరకు అన్నీ చేయాలని చెప్పి ఆ భగవంతుడి ఆశీస్సులు ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
బోడిగాడి తోటలో ఇక్కడ ఒక అరవపాలెం అనే ఒక చిన్న గ్రామం ఉండేది. ఈ ఐదో డివిజన్కి సంబంధించి ఈ అరవపాలెంలో గతంలో గతంలో ఇళ్ళులన్నీ కూడా ఉండేవి. దాన్ని వైసీపీ వాళ్ళు లేవగొట్టడం జరిగింది. వాళ్ళకి నారాయణ సార్ అప్పట్లో ఆర్డబ్ల్యూఎస్ స్కీమ్ కింద వాళ్ళందరూ కూడా పడారిపల్లిలో హౌసింగ్ బోర్డు కాలనీలో వాళ్ళందరికీ రెండు వందల యాభై ఒక్క హౌసెస్ వాళ్ళందరూ కూడా ఇవ్వడం జరిగింది. నిజంగా వాళ్ళందరూ ఇప్పుడు అక్కడ హ్యాపీగా ఉన్నారు. ఈరోజు నారాయణ సార్ మళ్ళీ మంత్రి కాగానే ఒకరోజు సంక్రాంతి ఫెస్టివల్కి ఇక్కడికి వచ్చినప్పుడు సార్, నేను కారులో ఉన్నాను, సార్ ఇది వెళ్తా చూస్తే నేను సార్కి చెప్పాను, సార్ ఇది ఒక మంచి సైట్ ఉంది సార్, ఇది పెద్ద పార్క్ చేయాలంటే సార్ పక్క రోజు ఉదయాన్నే వచ్చి దీన్ని విజిట్ చేసి దీన్ని పార్క్ చేసేదానికి ఏర్పాట్లు చేయమని చెప్పి ఆదేశించడం జరిగింది. నిజంగా కూడా అప్పుడు చాలా సంతోషపడ్డాం. ఈరోజు పొంగూరు నారాయణ గారి ఆదేశాల మేరకు ఇక్కడికి విచ్చేసిన అనురాధమ్మ గారికి, అలాగే ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా నాయకులందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుకుంటూ, ఈరోజు నారాయణ గారి ఆదేశం అంటే డెవలప్మెంట్ అంటే ఏంది అనేది నారాయణ గారు చేసి చూపిస్తున్నారు. అందుకే ప్రజలు కూడా అత్యధిక మెజార్టీతో గెలిపించడం జరిగింది. డెవలప్మెంట్ అంటే ఒక పొంగూరు నారాయణ వల్లే సాధ్యం అవుద్ది. ఎందుకంటే ఈరోజు సుమారుగా సిఎస్ఆర్ ఫండ్స్ నుంచి దీనికి ప్రహరీ వాళ్ళు మూడున్నర కోటి, అంటే ప్రహరీ వాళ్ళు ప్లస్ శాండ్ ఫిల్లింగ్, అంటే ఇది డౌన్గా గుంటగా ఉంది కాబట్టి ఈ శాండ్ ఫిల్లింగ్ కూడా వాళ్ళు చేసి ఇచ్చి మనకు ప్రహరీ వాళ్ళు చుట్టూ కడతారు. ఆ తర్వాత నారాయణ సార్ దీన్ని చిల్డ్రన్స్ పార్క్కి మించిన విధంగా, అంటే చిల్డ్రన్స్ పార్క్ కన్నా బాగుండే విధంగా ఏదైనా సరే నారాయణ సార్ ఒకటే చెప్తారు. ఈరోజు విఆర్ మున్సిపల్ స్కూల్ ఎగ్జాంపుల్ తీసుకుంటే విఆర్ మున్సిపల్ స్కూల్ని ఎవరు సార్ చేశారు కాబట్టి విఆర్ మున్సిపల్ స్కూల్ కన్నా కూడా బాగా చేయాలని చెప్పి ప్రతి ఒక్కరికి కూడా ఆదేశించడం జరిగింది. ఏదైనా సరే ఈ పార్క్ చేసిన తర్వాత ఇంకో పార్క్ కట్టాలంటే కూడా ఈ పార్క్ కన్నా మెరుగ్గా ఉండాలని చెప్పే ఒక గుణం నారాయణ గారికి ఉంది కాబట్టి ఖచ్చితంగా కూడా చిల్డ్రన్స్ పార్క్ కన్నా కూడా బాగా డెవలప్ చేయాలని చెప్పి నారాయణ గారు దీనికి చెప్పడం నారాయణ సార్ చెప్పడం జరిగింది. అలాగే మీరు స్కూ మున్సిపల్ స్కూల్స్ చూడొచ్చు, ఎక్కడ చూసినా కూడా ఈరోజు రోడ్లు కావచ్చు, డ్రైన్స్ కావచ్చు, ఆ ఎల్ఈడి లైట్స్ కావచ్చు, ఎక్కడ పెట్టినా కూడా ప్రతి ఒక్కటి కూడా బ్రహ్మాండంగా చేస్తున్నారు. నిజంగా కూడా మాకు ఓటేసి ప్రజలందరూ నగర ప్రజలు గెలిపించిన దానికి మాకు నిజంగా కూడా చాలా కృతజ్ఞతగా ఉంది. నిజంగా కూడా ఎప్పుడు కూడా నారాయణ గారి ఆశీస్సులు నగర ప్రజలందరికీ ఉండాలా, అలాగే నగర ప్రజల ఆశీస్సులు కూడా నారాయణ సార్కి ఉండాలని చెప్పి రేపు రాబోయే ఎలక్షన్స్లో కూడా లక్ష మెజార్టీతో ఖచ్చితంగా గెలవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఇంజనీరింగ్ విద్యపై అప్పటికీ ఇప్పటికీ ఎప్పటికీ చెరిగిపోని ముద్ర వేసిన ఏకైక విద్యా సంస్థ నారాయణ. రేపటి ప్రపంచాన్ని శాసించబోతోన్న ఏఐ టెక్నాలజీని అందిపుచ్చుకుని విద్యారంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా విద్యా విధానాన్ని మార్చుకుంటూ విద్యార్థుల్లో మేధోశక్తిని పెంపొందించేందుకు ప్రత్యేకమైన ప్రణాళికతో కోర్సులను అందిస్తున్న అపూర్వ విద్యా సంస్థ నారాయణ. నాక్ మరియు ఎన్బిఏ గుర్తింపు పొంది ఇరవై ఏడు సంవత్సరాల అనుభవంతో అత్యున్నత ప్రమాణాలతో ఇంజనీరింగ్ విద్యకు సరికొత్త దశ దిశ చూపుతున్నాయి నారాయణ ఇంజనీరింగ్ కళాశాలలు. అండర్ గ్రాడ్యుయేషన్ మరియు పోస్ట్ గ్రాడ్యుయేషన్ కోర్సులను అటానమస్ కరికులం ఆధారంగా అందిస్తూ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరంలో యాభైకి పైగా ఎంఎన్సీ కంపెనీలలో ఆరు వందలకు పైగా ఉద్యోగ అవకాశాలు పొంది మరియు వాటిలో అత్యధిక package twelve lakhs per annum సాధించిన ఘనత నారాయణదే. ఏఐసిటిఈ ద్వారా గుర్తింపు పొందిన Idea Labs, drones, three D printer, Juniper Network Centre of Excellence, robotics, I O T Centre of Excellence ల్యాబ్లు కలవు. అడ్మిషన్లకై సంప్రదించండి నారాయణ ఇంజనీరింగ్ కళాశాలలు, నెల్లూరు మరియు గూడూరు.
Hi Nellore, please subscribe to N three T V.